యూనివర్సిటీ మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే యూనివర్సిటీ ఎలా కాంటాక్ట్ అంటే నేను సెయింట్ మేరీస్ కాలేజ్ లో చదువుకుంటున్నాను ఎంబీఏ నాకు ఫస్ట్ అప్పారావు గారు పరిచయం అప్పారావు గారు పరిచయం అయి మెసేజ్ చేశారు ఇలా జబర్దస్త్ కామెడీ షోస్ ఉన్నాయి అందులో చేయొచ్చు కదా అంటే నాకు అప్పుడు తెలీదు అప్పుడప్పుడే జబర్దస్త్ స్టార్టింగ్ ఫస్ట్ ఇయర్ సో తర్వాత చూసి నాకు ఇంట్రెస్ట్ వచ్చి నేను చిన్నప్పటి నుంచి స్కూల్స్ లో మంచి సింగర్ మంచి డాన్సర్ కల్చరల్ ప్రోగ్రామ్స్ లో బాగా పార్టిసిపేట్ చేస్తాను నాకు చాలా ఇంట్రెస్ట్ అనమాట డాన్స్ అంటే చాలా ఇష్టం సో అలా అలా రాకింగ్ రాకేష్ నంబర్ ఇచ్చారు తన టీమ్ లో ఎవరు లేడీ ఆర్టిస్ట్ నేను అప్పుడు కాంటాక్ట్ ఫస్ట్ తను రెస్పాండ్ అవ్వలేదు అన్నారు మా కాలేజ్ కి గెస్ట్ గా వచ్చారు చిలాకి చంటి రాకింగ్ రాకేష్ నాగి ఫని వీళ్ళు గెస్ట్ గా వచ్చారు యాన్యువల్ డే కి సో ఆ టైం లో గుంటూరులో సెయింట్ మేరీస్ కాలేజ్ నేను చదువుకుంది ఎంబీఏ ఫస్ట్ ఇయర్ అప్పుడు చదువుకున్నప్పుడు నన్ను పల్లకీలో తీసుకొచ్చారు మా స్టూడెంట్స్ అందరూ నేను మంచి టాపర్ స్టూడెంట్ అప్పుడు కాలేజ్ లో మంచి సపోర్ట్ ఉండేది సో వాళ్ళు అలా తీసుకొచ్చి స్టేజ్ మీద వాళ్ళు స్కిట్స్ చేస్తుంటే వాళ్ళతో పాటుగా నేను కలిసిపోయాను సో నా లుకింగ్ నేను ఫస్ట్ టైం గెటప్ వేసుకోవడం అప్పుడే చూసి ఇంకా చలాకి చంటి అన్నాను రేపు వచ్చేసి సెట్ కనేసారు రాకేష్ అన్నయ్య నాతో మాట్లాడి ఆయన ఫస్ట్ ఆయన తీసుకున్నాడు చరకిచెన్ అంటే మంచి పరిచయం పరిచయం మరి మొన్న ఆయనకి హెల్త్ బాగాలేదు తెలుగు మాట్లాడాడు మొన్న బాధపడ్డాడు హా మాట్లాడాను మాట్లాడాను తను ఉన్న జబర్దస్త్ లేడీ ఆర్టిస్ట్ అందరికన్నా నాతో బాగా క్లోజ్ ఉంటాడు చండి ఓకే అలాగా ఆ పరిచయం వల్ల నీకు మే సరే సరే మార్చి మార్చి నా స్టేజ్ అన్నమాట ఫస్ట్ ఎపిసోడ్ రాకింగ్ రాకేష్ లో ఓకే ఓకే మీకు లైఫ్ ఇచ్చింది ఎవరు రాకేష్ రాకేష్ రాకింగ్ రాకేష్ చంటి అప్పుడు చాలా మంది ఉండేవాళ్ళు కదా వినోదు నువ్వు అప్పుడు ఎక్కువ ఎవరు లేరు వినోద్ శాంతి పవన్ తర్వాత సాయి మన పింకి నేను నా తర్వాత హరి అప్పుడు నాకు అప్పటి నుంచి చాలా మంది ఇది డౌట్ అప్పుడు మేము మిమ్మల్ని అందరిని పెట్టడానికి రీజన్ ఏంటి అంటే జబర్దస్త్ అనేది ఒక కామెడీ షో దానికి ఆడవాళ్ళు మగవాళ్ళు చేస్తే అది రెగ్యులర్ ఒక గెటప్స్ ని తీసుకొచ్చి చేస్తే ఫన్ ఉంటుంది కదా సో లేడీ గెటప్ ఎక్కువ మంచి పేరు వచ్చింది సో అలా అందుకే అందుకే అప్పుడు అప్పుడు మీకు బాగా గుర్తింపు కూడా గుర్తింపు ఇప్పుడు నడుస్తుంది అవును అప్పుడు ఫుల్ ఎక్కువ రీసెంట్ గా నేను కొన్ని కొన్ని యూట్యూబ్ లో హల్దీ ఫొటోస్ అన్ని పెట్టి అది ఏం లేదు జస్ట్ నార్మల్ గా అది ఇంట్లో ఒక ఫంక్షన్ కి నాకు హల్తీ చేశారు మా అమ్మ వాళ్ళంతే మా అన్నయ్య వాళ్ళ పెద్ద పాపకి మెచ్యూర్ ఫంక్షన్ అయితే సరదాగా నీకు కూడా చేస్తాము అని అట్లా ఫన్ గా అంతే ఇంకేం లేదు అవునా చూసి నీకు పెళ్లి అయిపోయింది చాలా మంది అడిగారు అది అని పెళ్లి అదేం కాదు పెళ్లి అయితే కాదు

అంటే ఫస్ట్ నేను కి వెళ్ళినప్పుడు కొత్త రంగుల ప్రపంచం అంటారు మన ఇండస్ట్రీ అనేది ఒక రంగుల ప్రపంచం ఒక అడిక్షన్ అనమాట ఆ టైంలో నేను వెళ్ళి నాకు ఒక పేరు రావడం అందరికన్నా అందంగా ఉంది అమ్మాయి తెల్లగా ఉంది చాలా బాగుంది అని మంచి పేరు వచ్చింది నాకు బయటకి వెళ్ళడం నాకు అసలు ఏమి బయట ప్రపంచం తెలియని దాన్ని ప్రపంచం అంతటా తెలిసిపోయాను నేను ఒక ఇంటర్వ్యూ ఇచ్చాను నేను అంటే ఫస్ట్ జబర్దస్త్ లో ఏంటంటే గెటప్స్ అంటే అబ్బాయిలు అమ్మాయిలుగా వేస్తేనే తీసుకునేవాళ్ళు అమ్మాయిలు అని తెలిస్తే తీసుకునే వాళ్ళు కాదు సో నేను ఇంటర్వ్యూలో కొన్ని అబద్ధాలు చెప్పాను సుమన్ టీవీ ఫ్రైడే పోస్టర్ వాళ్ళకి నన్ను ఎక్కడ నాకు ఛాన్సెస్ తగ్గిపోతాయా నాకు ఎక్కడ తీసుకోరా నేను అబ్బాయిని నండి నాకు అలా కాదు నీ ఇలా ఇలా అని చెప్పి నేను కొన్ని కొన్ని అబద్ధాలు చెప్పాను అంటే తెలిసి తెలియని వైపు అప్పుడు అప్పుడు నాకు ఏమి ఛాన్సెస్ రావేమో ఆ ఒక్క భయంతోనే వాట్ యామ్ అనేది నేను ఓపెన్ అవ్వలేకపోయాను అక్కడ సో దాని తర్వాత నాకు చాలా నెగటివిటీ వచ్చేసింది బయట మీరు ఎందుకు ఇలా గెటప్స్ వేసుకుంటున్నారు మీరు ట్రాన్స్ మీరు గేస్ మీరు సంథింగ్ సమ్థింగ్ బయట మీరు అసలు అమ్మాయ అబ్బాయ ఇలాంటివి నేను చాలా ఫేస్ చేశాను అనమాట మేబీ ఫస్ట్ నుంచి లైఫ్ స్టార్టింగ్ నుంచి ఫేస్ చేశాను సో ఇంకా ఎక్కువ అయిపోయింది ఇంకా దాని వల్ల నాకు ఎందుకో నేను తప్పు అనిపించింది నాకు ఏ ఛానల్ కి ఇంటర్వ్యూ ఇవ్వాలని అనిపించలేదు షూటింగ్స్ చేసుకున్నామా ఫ్యామిలీని చూసుకున్నామా ఇంక ఇదే నాకు మైండ్ లో ఉండిపోయింది అందుకే నేను ఏ ఛానల్ కి ఇవ్వాలనుకోలేదు చాలా మంది అడిగారు నాకు మనీ ఆఫర్ చేశారు ఇంటర్వ్యూస్ గురించి నాకు ఎందుకో మనసు రాలేదు ఓకే మన పర్సనల్ లైఫ్ అనేది అందులో ఎందుకు బయటేసుకోవాలి అని నాకు ఆ ఒక్క థాట్ వల్ల నేను ఇవ్వలేదు అంతే అవును ఇప్పుడు నువ్వు ఏదైతే పాయింట్ అన్నావు అప్పుడు వచ్చిన లేడీ గెటప్స్ అందరూ ప్రెసెంట్ అందరూ చేంజ్ అయిపోయి ఇలా ఉన్నారు ఎందుకు అలా చేంజ్ అయిపోయి అంటే ఇప్పుడు ఒక అబ్బాయి ఒక అమ్మాయిగా గెటప్ వేసుకున్నాడు ఆ గెటప్ కి పరిమితం అంటే ఇప్పుడు మా జబర్దస్త్ వాళ్ళు కొంతమంది ఉన్నారు కొంతమంది మాత్రమే చేంజ్ అయ్యారు ఎవరి ఇప్పుడు వినోద్ ఉన్నాడు వాడు గెటప్ వేసుకో వాడు పెళ్ళి ఇద్దరు పిల్లలు అవును హా మోహన్ ఉన్నాడు లేడీ గెటప్ చేస్తున్నాడు పెళ్ళయింది రీసెంట్ గా హరికృష్ణకి పెళ్ళైంది ఓన్లీ నేను పింకీ మా సాయిలేఖ మే ముగ్గురు వాళ్ళకి ఎందుకు మిగతా మీతో పాటు ఉన్నాం మిగతా వాళ్ళు ఎందుకు లైఫ్ లేదు ఇంకా కంటిన్యూ అవ్వట్లేదు కంటిన్యూ అవ్వట్లేదు అంటే జబర్దస్త్ అనేది ఆల్మోస్ట్ ఒక టెన్ ఇయర్స్ అయిపోయింది ఈ టెన్ ఇయర్స్ జర్నీలో చాలా మంది కొత్త వాళ్ళు వస్తున్నారు పాత వాళ్ళు వెళ్ళిపోతున్నారు సో పాత వాళ్ళలో స్టార్టింగ్ జబర్దస్త్ లో పేరు అనేది కొంతమందికి స్టాండర్డ్ గా నిలబడిపోయింది చమక్ చంద్ర గారు కావచ్చు సుధీర్ కావచ్చు లేడీ గెటప్స్ లో వినోద్ శాంతి ఉన్నప్పుడు చేసుకోవడం లేదంటే ఈవెంట్స్ చేసుకోవడం కాకపోతే ఒక షో కి మాత్రమే పరిమితం అయిపోయారు మా వాళ్ళందరూ మూవీ ఛాన్స్ ట్రాన్స్ క్యారెక్టర్స్ గే క్యారెక్టర్స్ వేరే క్యారెక్టర్స్ రావట్లేదు సో అంతే నేను చేశాను మీ బిగ్ బాస్ అజయ్ గాడు మూవీ అజయ్ మూవీ పేరే అజయ్ గాడు ప్లస్ ఇంకొకటి వర్జిన్ స్టోరీస్ అని ఒక మూవీ నాకు ఇది తమిళ్ లో మంచి పేరు వచ్చింది చాలా మంచి పేరు వచ్చింది అంటే నేను అమ్మాయి క్యారెక్టరే కాకపోతే డ్రగ్స్ అమ్మాయి క్యారెక్టర్ అది ఓకే ఓకే యా అంటే ఒక వ్యామ్ప్ క్యారెక్టర్ నేను ఇప్పుడు మన తెలుగులోనే ఇంకా మన్ లైక్ మీకు ఆఫర్స్ ఏమైనా రావడం కానీ ఎలాంటి ఆఫర్స్ ఇవ్వడం చేశారు మీకు నాకు మూవీ ఛాన్సెస్ వస్తున్నాయి ఆ టైంకి వస్తేనే మళ్ళీ తర్వాత మళ్ళీ ఆ డేట్స్ చెప్తాము చెప్తాము అంటున్నారు బట్ నాట్ కన్ఫర్మ్డ్ ఒకవేళ ఆ ఫిలిం మేకర్ వాళ్ళ వాళ్ళ సిచువేషన్స్ కూడా మనం అర్థం చేసుకోవాలి కదా సో అందుకే నేను ఇప్పుడు ఒక ఛాన్స్ వచ్చిందని పరిగెత్తను రాలేదు అని డల్ అయిపోను నాకు కావాల్సింది ఏంటంటే నాకు కొత్త కొత్త ఆశలు కానీ ఏమీ లేవు నా లైఫ్ లో నా ఫ్యామిలీని బాగా చూసుకున్నానా వాళ్ళు బాగున్నారా వాళ్ళు బాగుంటే చాలు నేను చచ్చిపోయినా ప్రాబ్లం లేదు నాకు సో వాళ్ళు బాగుంటే నేను బాగున్నట్లు ఈవెంట్స్ చేస్తున్నాను షో ఈ జబర్దస్త్ చేస్తున్నాను శ్రీదేవి డ్రామా కంపెనీ చేస్తున్నాను వాటి వల్ల కొద్ది గొప్ప వస్తున్నాయి ఈవెంట్లు వల్ల వస్తున్నాయి నా ఫ్యామిలీ చూసుకుంటున్నాను అంతే ఇంకా నాకు సినిమా నేను అంటే ఆఫీసు చుట్టూ తిరగాలి మీకు తెలియనిది కాదు ఇండస్ట్రీ కష్టాలు సినిమాలో ఛాన్స్ రావడం అంటే అంత ఈజీ కాదు ఎంతో కష్టపడితేనే మనకు వస్తుంది నా పదేళ్ళ కష్టం నాకు ఇప్పుడు పేరు నా ఒకనొక టైంలో లో నా నా లైఫ్ ఎలా అయిందంటే శివ ఫస్ట్ నేను మంచి స్టూడెంట్ని నాకు బైపీసీ చదువుకోవాలి డాక్టర్ చదువుకోవాలి అని చాలా ఆశ మా ఇంట్లో చదివించే స్తోమత లేదు వాళ్ళకి నేనేంటి చిన్నప్పటి నుంచి ఇంతే అమ్మాయిలానే మా ఇంట్లో వాళ్ళందరికీ తెలుసు నాకు ఇట్లా అబ్బాయిలా ఉండడం ఇష్టం ఉండేది కాదు అమ్మాయిలానే ఉండేదాన్ని కాలేజ్ లో ఇంటర్మీడియట్ డిగ్రీ చదివాను యాదవ జూనియర్ కాలేజ్ మా ఇంటి వెనకమాలే అందులో బైపీసీ లేదు చదివించే స్తోమత లేక ఆర్కెస్ట్రాస్ ఉండేవి కదా నార్మల్ పెళ్లిళ్ళకి ఆ ఆర్కెస్ట్రాస్ లో ఒక డాన్సర్ గా వెళ్ళేదాన్ని వెయ్యి రూపాయలు ఐదు వందలు పదిహేను వందలు అలా డబ్బులు తీసుకొని తీసుకొని వచ్చి ఫస్ట్ మాది పూరిల్లు తర్వాత పెంకుటిల్లు పెంకుటిల్లు ఉన్నప్పుడు నేను నాకు ఊహ అంత తెలిసింది తర్వాత నేను ఎప్పుడైతే సంపాదించడం స్టార్ట్ చేశానో అప్పటి నుంచి ఒక రేకుల కట్టుకున్నాను ఈ పదేళ్ళు ఈ జబర్దస్త్ కష్టం వల్ల ఈవెంట్లు చేసి షూటింగ్స్ చేసి రూపాయి రూపాయి దాచుకొని చిట్టీస్ వేసుకొని గుంటూరులో ఒక మంచి హౌస్ కట్టుకున్నాను ఇప్పుడు చాలా మంచి హౌస్ కట్టుకున్నాను ఒక త్రీ ఫ్లోర్స్ కట్టుకున్నాను ఫ్యామిలీ అందరినీ సెట్ చేశాను ఒకనొక టైం లో మాకు తినడానికి లేదు ఆ నేను స్కూల్ కి వెళ్ళాలన్నా చినిగిపోయిన బట్టలు బ్యాగ్ ఉండేది కాదు చెప్పులు ఉండేది కాదు మా అమ్మ పొలం పనులకు వెళ్ళి మా నాన్న బాగా డ్రింక్ చేసేవాడు ఈ రోజు మా నాన్న ప్రేమ అనేది నాకు లేదు మా అమ్మ మా అమ్మ బాగా కష్టపడేది